శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యము మరియు సకల సమస్యలకు పరిష్కారం చెప్పబడును. భయము, అనారోగ్య సమస్యలు, అనుమానం, చెడు పూజలకు కూడా పరిష్కారం చూపబడును. ఎటువంటి వ్యాధులకైనా సరే మూలికా వైద్యం చేయబడును. శ్రీ గురూజీ లక్ష్మణ్ రాజ్ గారి phone number eight four double six nine two three zero one two. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యీ నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, శుక్రవారం రోజు రాగి చెంబు రూపాయి కాయిన్తో ఈ ఒక్క పరిహారం చేస్తే చాలు, మీకుండేటటువంటి ఆర్థిక సమస్యలన్నీ కూడా పోయి లక్ష్మీ అమ్మవారు మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటారు. అంతేకాదు, అదృష్టం అనేది రాత్రికి రాత్రి మారిపోతూ ఉంటుంది. అదృష్టం అనేది తిరగమారి దరిద్రం తొలగిపోయి లక్ష్మీ అమ్మవారి యొక్క కటాక్షంతో సిరి సంపదలకి అధిపతిగా మారిపోతారు. మంగళవారం అంటే శ్రీ మహాలక్ష్మికి చాలా ఇష్టం. మంగళవారం రోజు ప్రతి ఒక్కరూ కూడా లక్ష్మీ అమ్మవారి అనుగ్రహం కోసం అమ్మవారిని పూజిస్తూ ఉంటారు. అయితే రాగి చెంబు అనేది ప్రతి పూజకి కూడా ఉపయోగిస్తాము. రాగి చెంబుతో మనం పూజలు చేస్తే ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది కూడా సులువుగా కలుగుతుంది. ఎప్పుడైనా సరే మన ఇంట్లో బంగారం, వెండి కలశాలు ఉన్నా మనకి ముఖ్యమైన పూజల్లో కానీ లేదా వ్రతాల్లో కానీ కలశానికి మనం రాగి చెంబుని ఉపయోగించాలని శాస్త్రం వివరిస్తుంది. శాస్త్రీయంగా చేసే ప్రతి పూజలు ఖచ్చితంగా రాగి చెంబు కలశాన్ని పెడుతూ ఉంటాము. అప్పుడే మనకి మంచి మంచి ఫలితం అనేది దక్కుతుంది. అంతేకాకుండా మనకుండేటటువంటి కష్ట నష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. ప్రతి ఒక్కరికి కూడా డబ్బు కావాలని ఉంటుంది. ఎవరికి డబ్బు లేదో అలాంటి వారు జీవితంలో ఆనందంగా ఉండలేరు. అందరితో కలిసి ఆనందంగా జీవించాలంటే డబ్బు అనేది చాలా ముఖ్యం. డబ్బు అనేది మన చేతిలో లేకపోతే జీవితంలో చాలా కష్టం అనిపిస్తుంది. డబ్బు లేకపోతేనే కష్టం వస్తుంది. ముఖ్యంగా చెప్పాలంటే డబ్బు అనేది మన చేతిలో ఉంటే ప్రతి ఒక్కరూ మనకి చుట్టాలాగానే కనిపిస్తారు. అదేవిధంగా డబ్బు మన చేతిలో లేకపోతే మనకన్నీ కష్టాలే ఉంటాయి. అవమానాలు ఎక్కడికి వెళ్ళినా ఎదురవుతాయి. ఈ రోజుల్లో మంచితనానికి, మానవత్వానికి విలువనిచ్చేది చాలా తక్కువ. డబ్బుకు ఇచ్చిన విలువ మరి దేనికి ఇవ్వడం లేదు. బంధం, బంధుత్వం కంటే డబ్బే ముఖ్యంగా మారిపోయింది. అందుకే డబ్బు సంపాదించడానికి ప్రతి ఒక్కరూ కూడా పరితపిస్తూ ఉంటారు. కొంతమంది అలా పరితపించినా సరే కొంచెం కష్టపడగానే అతి తొందరగా మంచి ఫలితాన్ని పొందుతారు. అదే కొంతమంది మాత్రం ఎంత కష్టపడినా సరే ఆ డబ్బు అనేది చేతిలో నిలవకుండా డబ్బు సమస్యలు ఎదురవుతూనే ఉంటాయి. అలా జరగడానికి కారణం ఖచ్చితంగా లక్ష్మీ అమ్మవారి యొక్క కటాక్షం లేకపోవడమే. ఎప్పుడూ మనకి ధనానికి లోటు అనేది ఉండదు. మరి లక్ష్మీ అమ్మవారి యొక్క కటాక్షం కలగడానికి ఎలాంటి పూజలు చేస్తే అమ్మవారి యొక్క కరుణా కటాక్షాలు చాలా సులువుగా లభిస్తాయో ఇప్పుడు మనం తెలుసుకుందాము. మంగళవారం, శుక్రవారం అంటే అమ్మవారికి చాలా ఇష్టం. మంగళవారం రోజు లక్ష్మీ అమ్మవారిని పూజిస్తే లక్ష్మీ అమ్మవారి యొక్క కటాక్షం అనేది లభిస్తుంది. అందువల్ల ధనానికి ధాన్యానికి లోటు లేకుండా జీవిస్తాము. ఇక లక్ష్మీ కటాక్షం పొందితే చాలు, సిరి సంపదలు ధనధాన్యాలు మన వెంటే ఉంటాయి. అందుకే లక్ష్మీదేవికి ఇష్టమైన మంగళవారం రోజు ప్రతి ఒక్కరూ కూడా భక్తి శ్రద్ధగా పూజిస్తూ ఉంటాము. ముఖ్యంగా ప్రతి మంగళవారం రోజు అందమైన ముగ్గులు పెడుతూ ఉంటాము. మన హిందూ సాంప్రదాయం ప్రకారం ముగ్గు అనేది లక్ష్మీ అమ్మవారికి చాలా ఇష్టం. ముగ్గు వేస్తే వాకిట్లో ఎంత అందమైన ముగ్గు ఉంటే లక్ష్మీ అమ్మవారు ఇంట్లోకి అంత త్వరగా ఆకర్షితురాలవుతుందని ప్రతి నిత్యం కూడా ఇంటి ముందు ముగ్గును తప్పకుండా వేస్తూ ఉంటాము. ఇక ప్రత్యేకించి శుక్రవారం, మంగళవారం రోజు ఇంటి వాకిట్లో ముగ్గు వేయడంతో పాటు సింహద్వారానికి ఇరువైపులా కూడా ముగ్గును వేస్తూ ఉంటాము. అలాగే సాయంకాలం కూడా సంధ్యాదీపాన్ని వెలిగిస్తూ ఉంటాము. మంగళవారం, శుక్రవారం రోజు స్నానం చేసే సమయంలో ఖచ్చితంగా నీటిలో చిటికెడ పసుపు, గుప్పెడు రాళ్ళుప్పును వేసుకోవాలి. ఇక శరీరానికి ఆవు నెయ్యితో కలిపినటువంటి పసుపును రాసుకొని మన నుదుటిన కుంకుమ పెట్టుకుని స్నానం ఆచరించాలి. ఇలా చేస్తే అమ్మవారి యొక్క కటాక్షాన్ని సులువుగా పొందుతాము. అంతేకాదు, చేతికి గాజులు కూడా వేసుకుంటే సుమంగళి స్త్రీలకైతే భర్త యొక్క ఆయుష్ పెరుగుతుంది. అలానే ఐశ్వర్యం కూడా పెరుగుతుంది. భర్త ఆరోగ్యం కూడా కుదుట పడుతుంది. కొంతమంది భర్తల యొక్క ఆరోగ్యం ఎంత క్షీణించిపోతుందంటే ఎంత బాగు చేయాలని ప్రయత్నించినా బాగు కాకుండా క్షీణించిపోతూ ఉంటుంది. కాబట్టి అలాంటి వారు ఈ విధంగా మంగళవారం రోజు చేస్తే భర్త యొక్క ఆరోగ్యం అనేది పెరుగుతూ ఉంటుంది. అలాగే అనారోగ్య సమస్యలు తగ్గిపోతాయి. వారి భర్త సంపాదించే మార్గాలు కూడా కనిపిస్తాయి. ఇక రాగి చెంబుతో మంగళవారం రోజు ఏ పరిహారం చేయాలో తెలుసుకుందాము. రాగి చెంబు అనేది లక్ష్మీ అమ్మవారికి అత్యంత ప్రీతికరం. రూపాయి కాయిన్ మనం లక్ష్మీ అమ్మవారి పూజలో ఉపయోగిస్తాం కాబట్టి శుభప్రదమైనటువంటిది కూడా. అదేవిధంగా రాళ్ళుప్పు అన్న లక్ష్మీ అమ్మవారికి చాలా ఇష్టం. అందుకే రాళ్ళుప్పు, ఒక రూపాయి కాయిన్, అలాగే రాగి చెంబుతో ఈ పరిహారం చేస్తే చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు అమ్మవారు మనకు అందిస్తారు. అయితే ఈ పరిహారం ఎలా చేయాలి అంటే, నిద్రలేచి ఇల్లు వాకిలు ఖచ్చితంగా శుభ్రం చేసుకుని వాకిట్లో ముగ్గును పెట్టి ఇంట్లో ధూపం వేసి స్నానం ఆచరించి శుభ్రమైన వస్త్రాలు దుస్తులు వేసుకున్న తర్వాత పూజ గదిని శుభ్రం చేసి దీపం వెలిగించి లక్ష్మీ అమ్మవారి యొక్క పటానికి మన కుడి చేతి ఉంగరపు వేలుతో కుంకుమ పెట్టి గంధాన్ని పెట్టి లక్ష్మీ అమ్మవారి యొక్క అష్టోత్తరాలు చదివి అమ్మవారిని ఇంట్లో ఆహ్వానించాలి. తర్వాత పచ్చ కర్పూరం అమ్మవారికి హారతనిచ్చి దీపాన్ని వెలిగించిన తర్వాత నీట్గా శుభ్రంగా కడిగినటువంటి రాగి చెంబును తీసుకోండి. అందులో నిండుగా దొడ్డుప్పును పోయండి. ఈ దొడ్డుప్పు అనేది ఎలా ఉండాలి అంటే అప్పుడే ఓపెన్ చేసిందై ఉండాలి. అంటే కొత్త దొడ్డుప్పు ప్యాకెట్ అయి ఉండాలి. ఆ ఉప్పు ప్యాకెట్ని ఓపెన్ చేసి ఆ ఉప్పును రాగి చెంబులో నిండుగా పోయండి. కొత్త ఉప్పు ప్యాకెట్టే ఎందుకంటే ముందే ఓపెన్ చేసిన ఉప్పు ప్యాకెట్ని పరిహారాలకి వాడితే పరిహారం అనేది ఫలించదు. మీరు ఊహించిన ఫలితాలు కూడా రాకపోవచ్చు. ఎందుకంటే ఆల్రెడీ చుట్టూ ఉండే నెగిటివ్ ఎనర్జీని లాగేసుకుని ఉంటుంది. దొడ్డుప్పు నెగిటివ్ ఎనర్జీ చాలా సులువుగా వెంటనే లాగేసుకుంటుంది. కాబట్టి అలా కొత్త ఉప్పును వాడి ఆ తర్వాత అందులో నిండుగా ఉప్పును పోసాక ఆ ఉప్పు పైన ఒక రూపాయి కాయిన్ పెట్టండి. అలా ఉప్పు పైన రూపాయి కాయిన్ పెట్టడం వల్ల మన ఇంట్లో ఉండే డబ్బుపై నెగిటివ్ ఎనర్జీ కూడా తొలగిపోతుంది. అది ఎలా అంటే రాగి చెంబులో ఉప్పు పోసి ఉప్పు పైన రూపాయి కాయిన్ పెట్టి దానిపైన చిటికెడు పచ్చ కర్పూరం వేసి పూజ గదిలో పెట్టండి. మంగళవారం రోజు చేసే పూజలు ఈ యొక్క రాగి చెంబు ఉప్పు రూపాయి కాయిన్ అనేది ఉండాలి. ఆ తర్వాత రోజంతా అలానే వదిలేయండి. మరుసటి రోజు బుధవారం రోజున ఆ రూపాయి కాయిన్ తీసి శుభ్రంగా కడిగి అది చాలా పవిత్రంగా మారిపోతుందన్నమాట. అయితే అంటే మంగళవారం రోజంతా పూజ గదిలో ఉన్న రూపాయి కాయిన్కి దైవశక్తులు అనేవి ఆహ్వానిస్తాయి. అందువల్ల ఆ రూపాయి కాయిన్ అనేది చాలా పవిత్రంగా మారిపోతుంది. అయితే ఆ రూపాయి కాయిన్కి మనము ఆ డబ్బు దాచుకునే ప్రదేశంలో బీరువాలో పెట్టాలి. ఇలా పెట్టడం వల్ల మనకి డబ్బుపై ఉండే నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా తొలగిపోయి డబ్బు అనేది సులువుగా ఇంట్లోకి వస్తూనే ఉంటుంది. దుష్ట శక్తులన్నీ కూడా తొలగిపోతాయి. డబ్బు రాకుండా ఆపే దుష్ట శక్తుల ప్రభావం కూడా తొలగిపోతాయి. చెడు ప్రభావాలు పూర్తిగా తొలగిపోయి లక్ష్మీ అమ్మవారి యొక్క కటాక్షంతో డబ్బు అనేది వస్తూనే ఉంటుంది. సిరి సంపదలకి అసలే లోటు ఉండదు. ఇంకా ఎలాంటి దుష్ట శక్తులైనా, ఘోర పిచాచి అయినా, ధనం రాకుండా ఆపే నరదృష్టి అయినా తొలగిపోతుంది. అంతేకాదు లక్ష్మీ అమ్మవారి యొక్క కటాక్షంతో ఇక కాగకుండా ధనము ఏదో ఒక రూపంలో వస్తూనే ఉంటుంది. అలానే మరి రాగి చెంబులో పోసిన ఉప్పును ఏం చేయాలనే సందేహం మీకు కలగవచ్చు. ఆ ఉప్పును ఎవరూ తొక్కని ప్రదేశంలో పోయండి. లేదంటే బకెట్ తీసుకుని అందులో నీటిని తీసుకుని ఆ నీటిలో ఈ ఉప్పును పోసి కరిగించండి. ఆ నీటిని చెట్లకు పోయండి. ఇలా చేసినా సరే మీ యొక్క కష్టాలు ఉప్పు కరిగినట్టుగా కరిగిపోతాయి. డబ్బు రాకుండా ఆపే దుష్టశక్తులు కూడా ఈ ఉప్పులోనే కరిగిపోతుంది. ఇంట్లోకి నాలుగు వైపుల నుంచి ధనం దూసుకు వస్తుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మంగళవారం రోజున రాగి చెంబు, రూపాయి కాయిన్, ఉప్పుతో ఈ పరిహారం చేసుకుని అమ్మవారి యొక్క అనుగ్రహంతో సంతోషంగా జీవించండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది అమ్మవారి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్కి ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యై నమః.